హిందూపురం టౌన్ శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం తిమ్మగానిపల్లి నుండి హిందూపురం మండలం వీరేపల్లి మీదుగా వెళ్లే రోడ్డుకు రెండు వైపులా కంప చెట్లు పెరిగిపోవడంతో ఎదురుగా వచ్చే వాహనాలు కనపడకపోవడంతో తరచూ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇది గమనించిన తిమ్మగానిపల్లి గ్రామస్తులు గ్రామంలో ఉండే వాహనదారులతో 100 రూపాయల చొప్పున వసూలు చేసి రోడ్డుకు ఇరువైపులా ఉండే కంప చెట్లను జేసీబీ సాయంతో తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తిమ్మగానిపల్లి గ్రామస్తుడు ఇడ్లీలు రామంజీ ప్రత్యేకంగా చొరవ తీసుకొని దగ్గరుండి పని పూర్తి చేయించడం జరిగింది. అతనిని గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
మా రోడ్డుకి చాలా కంపలు ఉంటే మేమే సొంతంగా మా రైతులతో వసూలు చేసుకొని గాడీలు ఉండే వాళ్ళ దగ్గర ఇప్పించుకొని 100 రూపాయలతో ఇప్పించుకొని రోడ్డు కంపలు ఉంటే అన్ని క్లీన్ చేపిస్తాను. జై చెప్తా.